నూతన సంవత్సర వేడుకలను దృష్టిలో ఉంచుకుని అక్రమ మద్యం, గుడుంబా తయారీలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కమలాసన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ నాంపల్లిలోని ఆబ్కారీ భవన్లో రంగారెడ్డి, హైదరాబాద్ ఎక్సైజ్ బృందాలతో సమీక్ష నిర్వహించారు. ఈ నెల ఇరవై నుంచి జనవరి మొదటి వారం వరకు అధికారులు ఎవరు సెలవులు పెట్టకూడదని నిర్దేశించారు. గోవా, ఢిల్లీలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటప్పుడు అక్రమ లిక్కర్ తీసుకొస్తారని మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రధానంగా రైళ్లలో, ట్రావెల్ బస్సుల్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహించాలని ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని రాచకొండ సిపి సుధీర్ బాబు సూచించారు. మాదక ద్రవ్యాలు విక్రయించబడే ప్రదేశాలను పర్యవేక్షించాలన్నారు. Triple riding, over speed, rash driving కేసులను బుక్ చేసుకోవడానికి బుక్ చేయడానికి ప్రత్యేక డ్రైవ్లను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేడుకలు ఇంటి లోపల లేదా ఆరు బయట నిర్వహించాలా అనే దానితో సంబంధం లేకుండా అన్ని వేడుకలకు తప్పనిసరిగా పోలీసుల నుంచి అనుమతి తీసుకోవాలని సూచించారు.